హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్స్ అండి. చాలా బాగుంటాయి. ఈ బిస్కెట్స్ని మైదా వాడకుండా గోధుమ పిండితో హెల్తీగా ఇంట్లోనే క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొన్ని జీడిపప్పు, కొన్ని బాదం పప్పు, కొన్ని పల్లీలు వేసుకొని మిక్సీ జార్ మూత పెట్టుకొని బరకగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి, మరి మెత్తగా కాకుండా. ఇప్పుడు ఇలా చిన్నగా ఉన్న ఒక కప్పు తీసుకొని ఇందులో ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకొని ఒక కప్పు కాచి చల్లార్చిన పాలు ఈ పంచదారలో పోసుకొని స్పూన్తో ఈ పంచదారని ఇలా కలుపుకుంటూ ఈ పాలల్లో ఈ పంచదారని కరగనివ్వాలి. ఇలా కరిగించుకున్న ఈ పంచదార ఈ పాలని ఒక పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కొంచెం పెద్దగా ఉండే ఒక గిన్నె తీసుకొని ఇందులో జల్లెడ కానీ జల్లెడ గంటె కానీ పెట్టుకొని 2 కప్పుల గోధుమ పిండి వేసుకొని ఈ పిండిని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల బిస్కెట్లు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరిని ఇలా తురుముకొని వేసుకోవాలి. మీ దగ్గర తురిమేది లేదనుకోండి, ఈ ఎండు కొబ్బరిని కూడా ఆ డ్రై ఫ్రూట్స్తో పాటే మిక్సీ జార్లో వేసుకొని లైట్గా గ్రైండ్ చేసుకొని సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ వేసుకొని పక్కన ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ పొడి ఉంది కదా, ఈ పొడిని కూడా వేసుకోవాలి. చూడండి, డ్రై ఫ్రూట్స్ పొడిని ఇలా బరకగా వేసుకోవాలన్నమాట. కొంచెం ముక్కలు ముక్కలుగా తగిలేలాగా వేసుకుంటే బిస్కెట్స్ చాలా బాగుంటాయి, తినేటప్పుడు కూడా తగులుతూ ఉంటుంది మధ్య మధ్యలో. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు తెల్ల నువ్వులు వేసుకోవాలి. కొంచెం ఒక చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఒక చిటికెడు అంటే చిటికెడే ఉప్పు వేసుకోవాలి. జస్ట్ కొంచెమే వేసుకోండి, ఉప్పు ఎక్కువైపోతుంది మళ్ళీ. ఇప్పుడు ఇందులో అరకప్పు వరకు నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవాలి. ఇలా కరిగించుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్న నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ నెయ్యి, మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్ పొడి, ఎండు కొబ్బరి, నువ్వులు అంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చేత్తో కలపకండి, నెయ్యి కొంచెం గోరువెచ్చగా ఉంది కదా కాలుతుంది, స్పూన్తో కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం పంచదార కరిగించుకొని పక్కనుంచుకున్న పాలు ఉన్నాయి కదా, ఆ పాలు ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ ఈ పిండిని కలుపుకోవాలి. ఈ పాలు ఈ పిండిలో అంతా కలిసేలాగా కలుపుకోవాలి. క్షమించండి, నేను ఇందులో 2 స్పూన్లు బొంబాయి రవ్వ వేసుకుందామని పక్కనుంచాను, మర్చిపోయానండి. ఇప్పుడు వేస్తున్నాను. ఇప్పుడు వేయటం వల్ల కూడా ఇబ్బంది ఏముండదండి. ఈ బొంబాయి రవ్వ కూడా వేసుకొని చేత్తో ఈ బొంబాయి రవ్వ అంతా కూడా ఈ పిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట పిండి. నీళ్ళు మాత్రం అసలు వేయకూడదండి. మనం తీసుకున్న పాలు చక్కగా సరిపోతాయి ఈ పిండి కలుపుకోవడానికి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలే పక్కనుంచుకోవాలి. ఎక్కువసేపు కూడా నాననివ్వకూడదు. అలా నానటం వల్ల మళ్ళీ క్రిస్పీగా అంతగా రావన్నమాట. 10 నిమిషాల తర్వాత చూడండి, మనకి పిండి ఇలా ఉంది కదా. ఇప్పుడు ఈ పిండిని 1-2 సార్లు ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండి చూడండి మనకి ఎలా ఉందో, పొరల పొరలుగా ఉంది కదా. మనకి ఈ పిండి కలుపుకున్నాక కూడా ఇలా ఉండాలన్నమాట. పిండి ఎప్పుడైనా సరే ఇలా ఉందంటే మనకి బిస్కెట్లు చాలా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇలా ఉండేలాగా చూసుకోండి మీరు కూడా. ఇలా తీసుకున్న ఈ పిండిని 2 ముద్దలుగా చేసుకొని తీసుకోవాలి.
కొంచెం మరి పెద్ద ముద్దలండి, మరీ చిన్న చిన్న ముద్దలు కాకుండా కొంచెం పెద్ద ముద్దలుగా చేసుకొని 2 ముద్దలు చేసుకొని తీసుకోవాలి. వీటిని ఒకటి ఇలా రౌండ్గా చేసుకొని మనము చపాతీకి ఎలాగైతే కొంచెం చేత్తో ఇలా లైట్గా ప్రెస్ చేస్తామో అలా చేసుకొని దీనిపైన మళ్ళీ ఇంకొక చపాతీ ముద్ద కూడా ఉంది కదా, పిండి ముద్ద, అది కూడా దీనిపైన పెట్టుకొని అలాగే చేత్తో కొంచెం లైట్గా ప్రెస్ చేయాలి. దీనిపైన పొడిపిండి ఇలా చల్లుకొని చపాతీ కర్రతో మరీ మందంగా కాదు మరీ పల్చగా కాకుండా రుద్దుకోవాలి రౌండ్గా. ఇలా 2 చపాతీలు వేసుకొని రుద్దుకోవడం వల్ల మనకి బిస్కెట్లు మంచి షేప్ వస్తాయండి. చూడటానికి కూడా చాలా బాగుంటాయి, 2 పొరలుగా కనిపిస్తూ బాగుంటాయి అన్నమాట. కొంచెం మందంగా చాలా బాగా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఈ చపాతీలని మనం రుద్దుకొని ఉంచుకున్నాం కదా, వీటిని బాటిల్ క్యాప్ తోటి ఇలా కట్ చేసుకోవాలి. నేను కొంచెం చిన్న డబ్బా మూత ఒకటి ఉంటే దాంతో కట్ చేశానండి. అంతగా రాలేదన్నమాట షేపు, కొంచెం పెద్ద బిస్కెట్లు వచ్చినాయి. అందుకని చెప్పి నాకెందుకో చూడటానికి అంతగా నచ్చలేదు. అందుకోసమని వీటిని బాటిల్ క్యాప్ తోటి చిన్న చిన్న బిస్కెట్ లాగా కట్ చేశాను. మీరు కూడా బాటిల్ మూతతోటే చేసుకోండి, బిస్కెట్లు మంచి షేప్లో వస్తాయి, సైజు కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ బిస్కెట్లు అన్నిటినీ తీసుకొని ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా మనం ఇలా బిస్కెట్లు కట్ చేసిన తర్వాత మళ్ళీ పిండి ఉంది కదా, ఈ పిండి అంతా కూడా మళ్ళీ అలాగే చపాతీ ముద్దలాగా చేసుకొని మళ్ళీ అలాగే 2 చపాతీలాగా చేసుకొని ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకొని చపాతీ కర్రతో రుద్దుకొని మళ్ళీ వీటిని కూడా ఇలాగే బాటిల్ మూతతోటి కట్ చేసుకోవాలి. ఆ విధంగా చేసుకున్న బిస్కెట్లన్నిటినీ కూడా ఒక ప్లేట్లో పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తం అయిపోయే వరకు కూడా 2 ముద్దలుగా చేసుకొని 2 చపాతీలాగా చేసుకొని చేసుకోండి. బిస్కెట్లు చూడండి ఎంత మంచిగా వచ్చినాయో, ఇలా వస్తాయన్నమాట. చాలా బాగుంటాయి మనం ఫ్రై చేసుకున్న తర్వాత కూడా. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడవనివ్వాలి. కొంచెం పిండి వేసుకొని చూసుకున్నామంటే వేసిన వెంటనే ఇలా పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో మనం చేసుకొని పక్కన ఉంచుకున్న ఈ బిస్కెట్లు ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకోవాలి. స్టవ్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, అలా అని మరీ లో ఫ్లేమ్లో కూడా పెట్టుకోకుండా మీడియం మంట మీద ఈ బిస్కెట్లు రెండు వైపులా ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల మళ్ళీ ఒక్కోసారి ఉడకవండి, అప్పుడు మెత్తగా ఉంటాయి, క్రిస్పీగా అనిపించవన్నమాట. చూసుకొని గరిటతో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని తీసుకొని పక్కన ఉంచుకోవాలి ఇలా మంచిగా వేగిన తర్వాత. అదేవిధంగా ఆయిల్ ఇంకొంచెం వేడవనిచ్చేసి మళ్ళీ ఇంకొకసారి కూడా ఈ బిస్కెట్లు ఇలాగే వేసుకొని వీటిని కూడా ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ మంచిగా వేగనివ్వాలి. ఇవి కూడా మంచిగా వేగిన తర్వాత వీటిని కూడా తీసుకొని పక్కనుంచుకొని అదేవిధంగా మిగిలిన అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అంతేనండి, ఇంకా మనకి ఇంకా వేడివేడిగా గోధుమ పిండితో చేసిన బిస్కెట్స్ రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంటాయండి. అదేవిధంగా మనం వేసుకున్న డ్రై ఫ్రూట్స్, బొంబాయి రవ్వ, నువ్వులు మధ్య మధ్యలో తగులుతూ ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా పిల్లలు బిస్కెట్స్ అడిగినప్పుడు హెల్తీగా ఇలా ఇంట్లోనే చేసి పెట్టండి, చాలా బాగుంటాయి, మీకు తప్పకుండా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి.